अभी हमारे चंद्र बाबू जी टेक्नोलॉजी को लेकर के मेरी भारी तारीफ कर रहे थे लेकिन मैं आज एक रहस्य बता देता हूँ जब मैं गुजरात में नया नया मुख्यमंत्री बना तो मैं बाबू हैदराबाद में बैठकर के किस किस प्रकार के इनिशिएटिव ले रहे हैं బా బీ అధ్యయన కు ఆగూర్ మూ కప్పుడు చంద్రబాబు గారు మీ అందరి ముందు నాకు టెక్నాలజీ నాతో మొదలైందన్నట్టుగా ప్రశంసిస్తున్నారు కానీ నేను మీ అందరికీ కూడా ఒక రహస్యం చెప్తాను నేను సరికొత్తగా ముఖ్యమంత్రి అయినటువంటి రోజుల్లో గుజరాత్ ఉన్నప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ లో ఐటీని ఏ రకంగా డెవలప్ చేస్తున్నారో నేను క్లోజ్ గా అబ్జర్వ్ చేసి అధికారులను కూడా పెట్టి అబ్జర్వ్ చేయించి ఆ రోజు నేను చాలా దగ్గరగా తెలుసుకున్నటువంటి విషయాలు మళ్ళీ తిరిగి రోజు ఆంధ్రప్రదేశ్కి వచ్చి మళ్ళీ మీ అందరి ముందు ఈరోజు నేను చేయగలుగుతున్నాను అన్నది తెలియజేస్తున్నాను టెక్నాలజీ హో बहुत बड़े स्केल पर काम करना हो और जल्दी से इसे जमीन पर उतारना हो तो वो काम चंद्रबाबू उत्तम से उत्तम तरीके से कर सकते हैं ना अलाभव तो चुप्त स्के प्राजेक्ट तौंदर अभी पूर्ति चेय मंच क्वालिटी तो अवी पूर्ति चेयर देश में चंद्रबाबुना गार्टे दाट मिन्ना मरवरू लेर अने सभा मुख्य साथियों 2015 में मुझे प्रजा राजधानी का शिलान्यास करने का अवसर मिला था बीते सालों में केंद्र सरकार ने हर प्रकार से अमरावती के लिए मदद दी है यहां बेसिक इंफ्रास्ट्रक्चर के निर्माण के लिए सभी कदम उठाए गए हैं अब चंद्रबाबू गारू के नेतृत्व में राज्य सरकार बनने के बाद सारे ग्रह जो लगे थे अब हट गए हैं यहां विकास कार्यों में तेजी आ गई है हाई कोर्ट, विधानसभा सेक्रेटरियट రాజ్ భవన్ బిల్డింగ్ ప్రాథమికత మిత్రులారా రెండు వేల పదిహేనులో ప్రజల రాజధానిగా అమరావతికి నేను శంకుస్థాపన చేశాను గత పది ఏళ్లలో కేంద్ర ప్రభుత్వం అమరావతికి అన్ని రకాలుగా మద్దతుగా నిలిచింది ఇక్కడ మౌలిక వసతులు నిర్మాణానికి అవసరమైన ప్రతి అడుగు కూడా వేసింది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి మరింత వేగంతో ముందుకు వెళ్తుంది ఇక్కడ హైకోర్టు అసెంబ్లీ సచివాలయం రాజ్భవన్ వంటి అవసరమైన నిర్మాణాలకు ప్రస్తుతం ప్రాధాన్యత ఇస్తుంది సాధ్యం ఎన్టీఆర్ గారు ఆంధ్రప్రదేశ్ కా मिलकर अमरावती అమరావతి కో ఆంధ్రప్రదేశ్ కో विकसित भारत का ग्रोथ इंजन बनाना है हमें एनटीआर गारू का सपना पूरा करना है चंद्रबाबू गारू ब्रदर पवन कल्याण चैयाली मन में चैयाली मित्र <laughs> ఎన్టీఆర్ గారు వికసిత్ ఆంధ్రప్రదేశ్ కోసం కల కన్నారు మనమందరం కలిసి అమరావతి మరియు ఆంధ్రప్రదేశ్ని వికసిత భారతదేశానికి గ్రోత్ ఇంజన్ గా తయారు చేయాలి మనం ఎన్టీఆర్ గారి కలల్ని నిజం చేయాలి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే సోదరులు పవన్ కళ్యాణ్ గారు ఇది మనం చెయ్యాలి ఇది మనమే చేయాలి भारत ने देश में फिजिकल डिजिटल और सोशल इंफ्रास्ट्रक्चर पर विशेष बल दिया है भारत आज दुनिया के उन देशों में शामिल है जहां का इंफ्रास्ट्रक्चर तेज गति से आधुनिक हो रहा है इसका फायदा आंध्र प्रदेश को भी मिल रहा है आज भी रेल और रोड से जुड़े हजारों करोड़ के प्रोजेक्ट आंध्र प्रदेश को मिले हैं మిత్రులారా గత పదేళ్లలో భారతదేశం ఫిజికల్ డిజిటల్ మరియు సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పై ప్రత్యేక దృష్టి సారించింది ఇప్పుడు భారత్ ప్రపంచంలో అత్యంత వేగంగా మౌలిక వసతులు అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో ఒకటిగా నిలుచుంది ఇది ఆంధ్రప్రదేశ్కు కూడా ప్రయోజనంగా మారబోతుంది ఈరోజు కూడా రైల్ మరియు రోడ్డు ప్రాజెక్టులలో రాష్ట్రానికి వేల కోట్ల రూపాయలు కేంద్రం తరపున అందించడం జరుగుతుంది यहां आंध्र प्रदेश में कनेक्टिविटी का नया अध्याय लिखा जा रहा है इन प्रोजेक्ट से एक जिले से दूसरे जिले की कनेक्टिविटी बढ़ेगी आसपास के राज्यों से कनेक्टिविटी बेहतर होगी इससे किसानों के लिए बड़े बाजार तक फसल पहुंचाना आसान होगा और उद्योगों के लिए भी सुविधा होगी टूरिज्म सेक्टर को तीर्थ यात्राओं को बल मिलेगा జీగుంటా నాయుడుపేట హైవే సె తిరుపతి బాలాజీ కే దర్శన ఆసాన్ కమ్టేశ్వర స్వామికి దర్శనం కంధ్రప్రదేశ్ లో కనెక్టివిటీకి ఒక కొత్త అధ్యాయం మొదలవ్వబోతుంది ఈ ప్రాజెక్టులతో ఒక జిల్లాకు మరొక జిల్లాకు కనెక్టివిటీ పెరుగుతుంది పక్క రాష్ట్రాలతో కూడా అనుసంధానం ఏదైతే ఉందో అది కూడా మెరుగు కాబోతుంది ఈ ప్రాజెక్టుల వల్ల రైతులకి పెద్ద మార్కెట్లకు తక్కువ సమయంలో తమ పంటని తీసుకొని వెళ్ళడానికి సులభం అవుతుంది అలాగే ఉద్యోగస్తులు మరియు పారిశ్రామికులు కూడా సౌకర్యం కలుగుతుంది పర్యాటకం తీర్థయాత్రలకి ఆ రంగాలకి కూడా ఉపయోగపడుతుంది ఉదాహరణకు రేణుగుంట నుంచి నాయుడుపేట కొత్త హైవే ఏదైతే ఉందో దాని ద్వారా తిరుపతి వెంకన్న స్వామి వారి దర్శనం చాలా సులభంగా మనకు అవుతుంది తక్కువ సమయంలో प्रजल आ स्वामीवार दर्शन चुस्को आवकाश पार्टी साथियों दुनिया में जो भी देश तेजी से विकसित हुए हैं उन्होंने अपनी रेलवे पर बहुत अधिक बल दिया है बीता दशक भारत में रेलवे के ट्रांसफॉर्मेशन का रहा है भारत सरकार ने आंध्र प्रदेश में रेलवे के विकास के लिए रिकॉर्ड पैसे भेजे हैं वर्ष 2009 से 2014 तक आंध्र प्रदेश और तेलंगाना के लिए रेलवे का कुल बजट 900 करोड़ रुपए से भी कम था जबकि आज सिर्फ आंध्र का ही रेल बजट 9000 करोड़ रुपए से ज्यादा का है यानी करीब दस गुना से ज्यादा की बढ़ोतरी हुई है मित्रा प्रपंचम लोग वेगंग अभिवृद्धि चंदन देश तो उ అవన్నీ కూడా తమ రైల్వే మీద చాలా ప్రాముఖ్యత సాధించారు గత దశాబ్దంలో భారతదేశంలో కూడా రైల్వే మీద ఎక్కువగా పరివర్తన జరిగింది కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రైల్వే అభివృద్ధికి కూడా రికార్డు స్థాయిలో నిధులు మంజూరు చేయడం జరిగింది రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ కలిసి ఉన్నప్పుడు రాష్ట్రం తాలూకా బడ్జెట్ కేవలం తొమ్మిది వందల కోట్లు కూడా ఉండేది కాదు కానీ ఇప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్ కు మాత్రమే రైల్వే బడ్జెట్ తొమ్మిది వేల కోట్ల దాటి ఈ రోజు అందిస్తున్నాం అంటే ముందుకంటే పది రెట్లు ఎక్కువ బడ్జెట్ అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తున్నాను